Shimla లో పెద్దగా చూడడానికి ఏమీ ప్లేసెస్ లేవు. సో Manali వచ్చేసేయండి అనేసి మా కార్ డ్రైవర్ అయితే చెప్పారండి. సో అందుకనేసి మేము ఇంకా Manali అయితే వెళ్ళిపోతున్నాము Shimla నుంచి. మావయ్య గారి కోసం వీల్ చైర్ హెల్ప్ అయితే తీసుకున్నామండి. ఇంకా ఇంకోండి కార్లో లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని Manali అయితే స్టార్ట్ అయిపోయాము. దారిలో అయితే రివర్ రాఫ్టింగ్ బాగుంటుంది అనేసి డ్రైవర్ అయితే ఇక్కడ ఆపారు. ఫ్యామిలీ మొత్తానికి నాలుగు వేల ఐదు వందల రూపాయలండి రివర్ రాఫ్టింగ్కి. సో అక్కడైతే రివర్ రాఫ్టింగ్ చేసి మళ్ళీ అయితే జర్నీ స్టార్ట్ చేసాము. Manali లో చాలా చలిగా ఉంటుంది. స్వెటర్స్ అవసరం అంటే మొత్తం ఫ్యామిలీకి స్వెటర్స్ తీసుకున్నాము. Three thousand two forty rupees అయితే అయ్యిందండి. ఇంకా మళ్ళీ అయితే మేము రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. Manali లో రూమ్ ముందుగానే బుక్ చేసుకున్నాము. దారిలో మనకి చెర్రీస్, స్ట్రాబెర్రీస్ ఎక్కడ పడితే అక్కడ చాలా అమ్ముతున్నారండి. ఇక Manali లో ఏంటి, Shimla లో ఏంటి ఎక్కువగా మనకి గులాబీ పూలు అయితే కనిపిస్తున్నాయండి. భలే హ్యాపీగా అనిపిస్తుంది ఆ పువ్వులను చూస్తుంటేని. ఇక నైట్ డిన్నర్లోకి చాలా రోజులు అయిపోయింది చికెన్ తిని అనేసి చికెన్ వండమని ముందుగానే ఆర్డర్ పెట్టామన్నమాట రూమ్ దగ్గర క్యాంటీన్లోని. సో వాళ్ళైతే వంట చేసి ఉంచారండి. ఇంకా అసలే బయట చల్లగా ఉందేమో, మాకు ఫుల్ ఆకలిగా ఉంది. ఆఫ్టర్నూన్ ఏమి తినలేదు. సో ఫుల్గా అయితే డిన్నర్ చేసేసి ఎర్లీగా పడుకున్నాం.